టీటీడీ ఆధ్వర్యంలో ఉన్న గోశాలలో గోవులు మరణిస్తున్నాయి అంటూ గోవుల మృతి మీద సంచలన వ్యాఖ్యలు చేసిన భూమన కరుణాకర్ రెడ్డికి సంబంధించి విచారణ అయితే కొనసాగింది. పోలీసులు ఆయన విచారించారు. ఈ నేపథ్యంలోనే కొన్ని ఆధారాలు ఇవ్వాలని కోరారట. దానికి సంబంధించి ఆయన కొన్ని సమాధానాలు చెప్పారు అనేది. తిరుపతిలో ఎస్వి గోశాలలో వంద గోవులు మృతి చెందాయి అని చేసిన ఆరోపణలు తనకు సంబంధించి తన వద్ద ఆధారాలు ఉన్నాయని టీటీడీ మాజీ చైర్మన్ అలాగే తిరుపతి వైసీపీ మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి చెప్పారు. అయితే ఆధారాలను ఆనాడే మీడియాకు అందజేశానని, ఇప్పుడు పోలీసులు కొత్తగా ఇవ్వాల్సిన అవసరం లేదు అంటూ ఆయన స్పష్టం చేశారట. గోశాలలో గోవులు భారీ సంఖ్యలో చనిపోయాయని గతంలో ఆయన ఆరోపించడం, ఇవి అసత్య ఆరోపణలు అంటూ టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఎస్పీకి ఫిర్యాదు చేయడం, దీనిపై కేసు నమోదు చేసిన university police station C I Ramaiah ఆధారాలతో తమ ముందు విచారణ కావాలి అని చెప్పి వాట్సాప్ ద్వారా భూమనకు నోటీసులు అయితే పంపించారు. ఉదయం పది గంటల యాభై నిమిషాలకు న్యాయవాదులు వైసీపీ శ్రేణితో కలిసి భూమన స్టేషన్కు వచ్చారు. ఆయనతో పాటు న్యాయవాదులు మాత్రమే లోపలికి వెళ్లారు. డిఎస్పీ భక్తవత్సలం అలాగే పోలీసు అధికారులు భూమన్ను ఇరవై ప్రశ్నలు అడిగినట్లు తెలుస్తోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం గోశాలలో మూడు నెలల వ్యవధిలో దాదాపు వంద గోవులు చనిపోయాయన్న తన ఆరోపణలకు ఆధారాలు ఉన్నాయా అని భూమన్ను పునరుద్ఘాటించారట. టీడీలోని కీలక శాఖల్లో పనిచేస్తున్న వారిలో చాలా మందితో ఇప్పటికే తనకు సంబంధాలు ఉన్నాయని వారి ద్వారా ఆధారాలు తెప్పించుకొని మాట్లాడుతున్నట్లు తెలిపారు. ఎప్పుడెప్పుడు ఎన్ని గోవులు చనిపోయాయో తన వద్ద లెక్కలు ఉన్నాయని ఆయన సమాధానం ఇచ్చారు. దాదాపు రెండు గంటల ఇరవై నిమిషాల పాటు విచారణ సాగిందట. భూమన జవాబులను క్రోడీకరించి నివేదికను సీల్ కవర్లో కోర్టుకు సమర్పిస్తాము అనేది పోలీసు వర్గాలు చెప్తున్నాయి. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఆల్రెడీ మీడియాకి ఇచ్చేసాం, కొత్తగా ఆధారాలు ఇచ్చేది ఏంటి అన్నది ఒకటి. ఇందులో ఇప్పటికీ టీటీడీలో కొంతమంది అధికారులతో సంబంధాలు ఉన్నాయి, వాళ్ళ ద్వారా ఆధారాలు తెప్పించుకున్నాను అనేది. ఇప్పుడు ఇప్పటికీ ఎవరితో సంబంధాలు ఉన్నాయి అధికారులతో అనేది ఎంక్వైరీ చేస్తే మరి వాళ్ళ పోస్టుల సంగతి ఏంటనేది ఇక్కడ చర్చ.